హాయ్ అండి, ఈరోజైతే కోడిగుడ్డు పులుసు సింపుల్గా చేసుకుందాం. త్వరగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. కోడి కోడిగుడ్డు పులుసుకైతే గిన్నె పెట్టేసాం, ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసా. ఉల్లిగడ్డలు అయితే ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు కోసాను. పులుసు కదా, నేను ఉల్లిగడ్డతోనే పులుసు చేస్తున్నా. ఉల్లిగడ్డ ముక్కలు వేసేసాను. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా కరివేపాకు. ఉల్లిగడ్డ ముక్కలు కదా తొందరగానే మగ్గుతాయి. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గినాయి కదా, కొద్దిగా కారం వేసుకుందాం. నేను లైట్గానే వేసాను. కారం అయితే ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగా సింపుల్గానే వేసుకున్నా. కొద్దిగా చింతపులుసు పోద్దాం. చింతపులుసు సింపుల్గా కొద్దిగా లైట్గానే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఇలా గుడ్డుకి ఇలా కోసినట్టుగా ఇలా గుడ్డుకి కొద్దిగా కోసినట్టుగా పెట్టేస్తే గుడ్డుకి కూడా పులుసు పట్టేసి బాగా ఉడికేసిద్ది. కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేయండి.